ఇది నన్నంటే బాధపడతాను సుమా, కాబట్టి నేను అన్ను. ఇది నా పట్ల చేస్తే బాధపడతాను సుమా, అయితే వాళ్ళకి చేయను. అది అధ్యవసాయముతో కూడిన మనస్సు. ఇక ఇంతకన్నా ఈశ్వర సేవ, ఇంతకన్నా పుణ్యకర్మ ఏమిటి నాకు చెప్పండి? ఇది చేసే ముందు నివేదన, ఈశ్వరుడితో ముడి పెంచుకోవడం. అలా వాక్కు, ఈశ్వరుడు వాక్కు ఇచ్చాడు, నువ్వు డబ్బు ఇవ్వలేకపోవచ్చు, అవతలవాడు కష్టంలో ఉన్నాడు, రెండు మంచి మాటలు చెప్పి బాధపడకుండా ఓదార్చు చాలు. అలా ఎవడు చెయ్యగలిగాడో, పుట్టుకతో ఉండేవి ఏవి అంటే అహంకారము, మమకారము. ఈ రెండిటికి కొత్తగా ఎవరూ నేర్పక్కర్లేదు, వచ్చేస్తాయి. అహంకారము అంటే నేను, మమకారము అంటే నాది. అవే మధుకైటభులు అంటారు ఆ వేదాంతంలో. మధువు అంటే తేనె చుక్క. ఒక్క తేనె చుక్క తెచ్చి నేను ఇలా వేశాను అనుకోండి, దాని చుట్టూ చీమలు చేరి చుట్టూ గుండ్రంగా పట్టుకు నాకుతూ ఉంటాయి. ఒక్క తేనె చుక్క ఉంటే చుట్టూ అన్ని చీమలు ఉన్నాయి. ఒక్క నేనుందనుకోండి, నాదులు ఎన్నో ఉంటాయి. నా ఉత్తరీయం, నా లాల్చి, నా పంచె, నా రుద్రాక్షమాల, నా గడియారం, నా ఉంగరాలు, ఎన్ని నాదులు, ఒక నేనుకు అన్ని నాదులు. అదే మధు కైటభ. మధు కైటభ దేనికి చచ్చిపోతారు? నేను నాది చచ్చిపోవడం కాదు, వాడు వాడిది. నేనేమిటండి, ఆయన పరమేశ్వరుడు ఇచ్చింది ఈ శరీరం, ఆయన చెప్పినట్టు ఇది ఉపయోగించాలి. నాదేమిటండి వాడిది, నా ఇల్లు కాదు, వాడిచ్చిన ప్రసాదం ఇది. వాడిచ్చిన ప్రసాదాన్ని నేను అనుభవిస్తున్నాను. ఇప్పుడు ఆ బుద్ధితో అనుభవించిన వాడికి బంధనం ఎక్కడుంది? నేను నాది రెండు గుటకలు, వాడు వాడిది అయింది krishna తాగినప్పుడు. పోయిందంతే, పూతన ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోయింది. నేను నాది వాడు వాడిది అవడం మన ప్రయత్నానికి అవదు. నివేదన బుద్ధి అంకురించాలి లోపల. ఈ నివేదన బుద్ధి అంకురించడానికి కూడా ఈశ్వర భక్తికి ఈశ్వరుడే కారణం. ఆయన అనుగ్రహించాలి. ఆయన అనుగ్రహిస్తే ఆ భక్తి, ఆ మర్యాద ఏర్పడినప్పుడు జీవితం పండుతుంది. వాడికి పూజామందిరమే కాదు పుణ్యకర్మకి, యావత్ ప్రపంచము వాడికి పూజామందిరమే. అప్పుడు వాడు ధన్యుడై జీవించగలుగుతాడు. ఈ సందేశాన్ని మనకి అందించింది పూతన సంహార ఘట్టం. అంత పవిత్రమైంది. రెండు గుటకలు krishna పరమాత్మ తీసుకుంటే ఆమె కావాలని ఇచ్చిందా? ఇవ్వలేదు. చంపుదామని ఇస్తేనే ఆవిడ అంత స్థితిని పొందితే, నివేదన నువ్వు భక్తితో చేస్తే ఏ స్థితికి వెడుతుంది? అందుకని నైవేద్యము, నివేదన అన్న మాటకి సనాతన ధర్మంలో అంత గొప్ప శక్తి వచ్చింది. ఏదైనా ఈశ్వర ప్రసాదంగా అనుభవించడమే, నాది అని అనుభవించడం చేత కాదు. ఈ దేశంలో అన్నిటికన్నా గొప్పదేది అంటే ప్రసాదమే. ప్రసాదమును తిరస్కరించరు. ప్రసాదము అన్న మాటకంత లోపలికి పట్టుకెడితే పులిహార, ఈశ్వరుడికి చూపించి పట్టుకొస్తే ప్రసాదం.
ప్రసాదము అంటే ఈశ్వరుడికి చెప్పి అనుభవించుట. ఈ బ్రతుకే ఈశ్వర ప్రసాదము. అందుకే మీరు చూడండి, చాలామంది పేరు చివర ప్రసాదు అని ఉంటుంది. పెద్దవాళ్ళు పేరు చివర ప్రసాద్ అని పెడుతుంటారు. స్వయంగా మా గురువుగారి పేరే అమరేశ్వర ప్రసాద్. ప్రసాదము అంటే భగవంతుని యొక్క ప్రసాదం. వీడు తల్లిదండ్రులు ఈశ్వరుడి ప్రసాదం మాకు కొడుకు రూపంలో. మా గురువుగారికి ఆయన శరీరం ఈశ్వర ప్రసాదం, ఆయన బ్రతుకే ఈశ్వర ప్రసాదంగా మార్చుకున్నారు. అందుకే ఈశ్వర ప్రసాద్, అలా ప్రసాద్ అని వస్తూ ఉంటుంది. ప్రసాదము అన్న మాటకు అర్థం నివేదన చేత పవిత్రమగుట. ఏది నివేదించావో దానివల్ల ప్రసాదం అవుతుంటుంది నీకు. అది నువ్వు నివేదించకుండా బతికింది అహంకారం అవుతుంటుంది. ఆ నివేదన సంస్కారం అవుతుంది. మీరు ఒక్కటి ఆలోచించండి, నేను ఇంతకన్నా తీవ్రంగా దీని గురించి చెప్పక్కర్లేదు. నివేదన బుద్ధితో బ్రతకడం అలవాటైపోయింది అనుకోండి, మీరు నివేదన చేయకుండా ఒకటి అనుభవించవలసి వచ్చింది అనుకోండి, ఏది అనుభవించాలి? ఈశ్వరుడు వద్దన్నది అది కదూ. నేను చక్కెర పొంగల్ తిందాం అనుకున్నాను అనుకోండి, ఈశ్వరుడికి నైవేద్యం పెట్టి తినచ్చు. నేను పాలు తాగుదాం అనుకున్నాను అనుకోండి, ఈశ్వరుడికి నైవేద్యం పెట్టి పాలు తాగొచ్చు. నేను ఏదో ఓ దానిమ్మ పండు తిందాం అనుకున్నాను అనుకోండి, మనసులో ఈశ్వరార్పణ వస్తుంటే ఈశ్వర ఈ సమయానికి నాకు ఇది అనుగ్రహించావు, తినచ్చు. నేను చెయ్యకూడనిది ఏదో చెయ్యాలనుకున్నాను అనుకోండి, ఈశ్వరానుగ్రహం ఇది చేస్తున్నాను అనగలనా? అనలేను కదూ. అనలేనిది అనకుండా అది చేశాను అనుకోండి, రేపు పూజ చేయడానికి వెళ్ళాను అనుకోండి, ఈశ్వరుడు విగ్రహం అన్నవాడికి గొడవ లేదు. ఈశ్వరుడే అన్నాను అనుకోండి, ఆయన నన్ను ఏం అడుగుతాడు? ఏమైనా నిన్న నాకు చెప్పకుండా నాకు నివేదన చేయకుండా ఒకటి అనుభవించావు, ఎందుకు అనుభవించావు అని అడిగాడు అనుకోండి, నేనేం చెప్పాలి అప్పుడు? అది మీకు చెప్పేది కాదండి, అది అనుభవించకూడదు కదా, మీరు వద్దన్నారు కదా, అందుకని నేను మీకు చెప్పకుండా అనుభవించేశాననాలి. మరి నేను చెప్పనిది నేను అనుభవించవద్దు అని చెప్పినదని తెలిసినప్పుడు నువ్వెందుకు అనుభవించావు అంటే నా మాట మీద గౌరవం లేదు, నీ పూజ నాకెందుకు అని కాళ్ళు వెనక్కి తీసేశాడు అనుకోండి. ఇప్పుడు నాకు ఆయన పాదాలా కావలసిందే, ఆయన వద్దన్నది అనుభవించడమా నాకు కావాలి? ఏది కావాలి? ప్రవర్తన నియంత్రింపబడిపోయిందా లేదా? ఇప్పుడు మీరు చేయగలరా మళ్ళీ రెండో రోజు? నివేదన నోటి మాట కాదు, నివేదన అన్వయమైనప్పుడు మీ జీవితానికి వేరు నియంత్రణ ఉండదు. ఈశ్వరుడు సారథ్యం వహించి ఇక వాడి వల్ల తప్పు జరగదు. అదుపు తప్పి పొరపాటున జరిగిందనుకోండి, ఏదో కోపం వచ్చేసింది గబుక్కుని, ఎవరినో ఏదో అన్నాడు, ఇప్పుడు వెళ్ళి క్షమార్పణ చెప్తాడు. ఈశ్వర కోపంలో ఉద్రేకపడిపోయాను, నోటి వెంట అనరాని మాట అన్నాను, నన్ను మన్నించండి, ఇంకెప్పుడు నీ కోప్పడకుండా నన్ను కాపాడండి అని అడిగాడు. ఈశ్వరుడు క్షమిస్తాడు. అది వద్దన్న పని అని తెలిసి నువ్వు చేసి ఎలా చెప్తావు క్షమార్పణ? నీకు తెలుసు కదా, ఎందుకు చేసావు మరి? రోజు చెయ్యా క్షమార్పణ చెప్పా, ఇదే పని ఆయన ఊరుకుంటాడా? ఎందుకు ఊరుకుంటాడు? అలా ఏం ఊరుకోడు ఆయన. అన్నప్పుడు నీకు ఈశ్వరుడు కావాలా, ఈశ్వరుడు చెప్పనిది అనుభవించడం కావాలా అంటే చెప్పనిది నేను చెయ్యను, వదిలేస్తావా వదిలేవా?
అంటే ఇప్పుడు జీవితం ఏమైపోయింది? ప్రసాదం అయిపోయింది అంతే. ఆయనకి చెప్పి అన్నీ తింటుంటే ఏమైంది? ఆ శరీరమే ప్రసాదం. అప్పుడు కొడుకు ఏం చేస్తాడంటే దాన్ని, ఈశ్వర దీన్ని మీ యొక్క ఆరాధనలో ఉపయోగించాడు. బతికున్నంత కాలం ఇది ఏం చేసిందంటే అన్నీ అగ్నిహోత్రంలో వేసింది. అగ్ని ఆరాధన అన్న మాటకు అర్థం అది. లోపల అగ్ని ఉంది. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్తం పచాన్యన్నం చతుర్విధం. ఏది తిన్నా నేతి అన్నాన్ని 5 మాటలు స్వాహాకారంతో ముందు లోపలికి పుచ్చుకుంటారు, నవలకుండా మింగుతారు. అంటే ముందు యజ్ఞపురుషుడికి అర్పించారు, యజ్ఞం చేశారు. ఏది చేస్తున్నా ఆయనకి అర్పించడానికి మా నాన్నగారి శరీరాన్ని వాడారు. ఇప్పుడు ఇది పడిపోయింది, ఇప్పుడు ఇది ప్రసాదం, హవిస్సు, దీన్ని ఏం చేస్తాను? అగ్నిలోనే వేసేస్తాను అని కొడుకు ఏం చేస్తాడు? దాన్ని కూడా చిట్ట చివర ఈశ్వర శేషంగా అగ్నిహోత్రంలో వేస్తాడు. అలా వెయ్యడానికి యోగ్యత ఉండాలి కదూ ఆ శరీరానికి. అది బతికున్నప్పుడు పొందడం, పూతన కావడం. అలా అన్వయం నివేదన నేర్చుకుని అహంకార మమకారములను నేను నాది వాడు వాడిదిగా మార్చడం అలవాటు చేసుకో, త్రికరణములను పునీతము చేసుకో. అది సాధన, అది ఉపాసన, ఆయనకి దగ్గరగా కూర్చుండుట. ఇది పూతనా సంహారమునందున్న వేదాంత రహస్యం. ఇప్పుడు అర్థమైతే జీవితం మారుతుంది, అర్థం కాకపోతే krishna మారుస్తాడు. ఎందుకని? ఆర్ద్రతతో మనస్సుంది, దాని మీద కృష్ణముద్ర పడింది. ఇప్పుడు ఆయన చూస్తాడు, అర్థమయ్యేట్టు ఆయనే చేస్తాడు, చేసి ఆయన నడిపిస్తాడు. నాన్న నీకు అర్థం కాలేదు వాడు చెప్పింది, వాడికి పాపం రాలేదులే చెప్పడం, నీకెందుకు నేను ఉన్నాను కదరా, నేను నడిపిస్తానుగా నిన్ను, నీ చేత నివేదన నేను చేయిస్తాను కదా అని ఆయనే చేపట్టుకుని నడిపిస్తాడు. ఎలాగైతేనేం ఫలితం వచ్చిందా లేదా? అందుకు వింటారు bhagavatham. అందుకే భాగవత శ్రవణము అంత గొప్పదైంది. కాబట్టి krishna పరమాత్మ యొక్క లీలలలో ప్రప్రథమమైనటువంటి లీల పూతనా సంహార ఘట్టం. ఆయన బాల్యమునందు చేసినటువంటిది పూతనా సంహారం. తర్వాత శకటాసుర భంజనం, తృణావర్తోపాఖ్యానం చాలా ఉన్నాయి. నేను చేస్తున్న 5 రోజుల ప్రసంగాల్లో అన్ని లీలలను స్పృశించగలనన్న విషయం ఎలా సంభవం అవుతుంది? ఏది ప్రత్యేకించి కార్తీక మాసాన్ని దృష్టిలో పెట్టుకుని ఇది సాధనకి సంబంధించినటువంటి నెలలు. దక్షిణాయనము అన్న మాటని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. దక్షిణాయనం అంతా కూడా సాధనకి సంబంధించింది, ఉపాసనకి సంబంధించిన కాలం. దక్షిణాయనంలో చచ్చిపోతే దురదృష్టవంతుడండి అంటారు. ఎందుకని అంటే దక్షిణాయనంలో మహాత్ములు చచ్చిపోతే వాళ్ళకేం ఇబ్బంది రాదు. దక్షిణాయనంలో చచ్చిపోతే పాపం అని ఎందుకంటారంటే అప్పుడు అది పుణ్యకాలం, చేసుకోవలసిన కాలం, ఉపాసన చేసుకునే కాలం. ఆ ఉపాసన చేసుకోవలసిన కాలంలో చేసుకోకుండా శరీరం పోయింది. అది ఉంటే కదా చేస్తాడు, అది ఉంటే కార్తీక స్నానం, అది లేని దానికి ఏం చేస్తాడు? అది ఉంటే గుడి, అది లేకపోతే గుడికి ఎక్కడ పెడతాడు? అందుకు దురదృష్టవంతుడు, అయ్యో దక్షిణాయనంలో పోయాడండి అంటారు. అంతేకాని మహాత్ములైన వాళ్ళు, ఉపాసన యందు పండిపోయిన వాళ్ళు ఏ ఆయనంలో పోయినా ఒకటే తప్పించి వాళ్ళకి ఏదో దక్షిణాయనం అడ్డేసి పెద్ద బ్రహ్మ పదార్థంలో వచ్చి అడ్డుపడిపోతుంది అనుకోకూడదు. కనుక నేను ఉపాసన యందు చాలా ప్రత్యక్ష స్పర్శ దగ్గరగా ఉండేటటువంటి లీలలను స్పృశించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. krishna పరమాత్మ చేసినటువంటి లీలలలో అద్భుతమైన లీలలలో ఒకటిగా చెప్పబడినది గోపికా వస్త్రాపహరణ ఘట్టం. గోపికా వస్త్రాపహరణ ఘట్టమంతా, రాసలీలా ఘట్టమంతా అపార్థం చేసుకోబడినటువంటి ఘట్టములు. అర్థం కాకపోతే అది పరమ పవిత్రమైన వస్తువు, దాని జోలికి మనం వెళ్ళకూడదనేటటువంటి నియంత్రణ లేకుండా లేకి బుద్ధితో వాటిని చౌకబారుగా వాడుకున్నంతగా బహుశా ఏ లీలలు వాడబడలేదు. అంత పవిత్రమైన లీలలు ఆ రెండు లీలలు. అంత గొప్ప లీలల్ని అంత చౌకబారుగా వాడుతూ ఉంటారు. గోపికా వస్త్రాపహరణ ఘట్టము అని అది శారదా నవరాత్రులు దాటిపోయిన తరువాత హేమంత ఋతువు యొక్క ప్రారంభమాసమునందు జరిగింది. హేమంత ఋతువు ఎప్పుడొస్తుంది? ఈ శరత్కాలం అయిపోతే, శరత్కాలం ఆశ్వీజ కార్తీక మాసములు అంటే మార్గశీర్ష మాసము యొక్క అది హేమంత ఋతువు యొక్క మొదటి నెల. ఆ నెలలో గోపికలందరూ కలిసి ఒక వ్రతం చేశారు. భాగవతంలో వ్యాసుల వారు మనకి చెప్పింది ఏమిటి అంటే, హేమంత ఋతువులో మార్గశీర్ష మాసంలో గోపికలు చేసినటువంటి వ్రతం కాత్యాయని వ్రతం చేశారు. వాళ్ళందరూ కాత్యాయని అమ్మవారి యొక్క మూర్తిని సైకతమూర్తిని చేశారు. సైకతమూర్తి అంటే పృథివీలింగార్చనము అని ఒకటి ఉంటుంది. శివలింగం ఆ నదీ తీరంలో ఉండేటటువంటి ఒండ్రు మట్టిని తెచ్చి శివలింగాన్ని చేస్తారు, చేసి ఆ శివలింగానికి అభిషేకం చేస్తారు. అలాగే అమ్మవారి మూర్తిని కూడా సైకతమూర్తిని చేస్తారంటే ఇసుకతో మూర్తిని చేస్తారు. ఆ నందవ్రజంలో ఉండేటటువంటి గోపకాంతలందరూ కలిసి ఈ హేమంత ఋతువులో వచ్చినటువంటి మార్గశీర్ష మాసంలో తెల్లవారుజామునే నిద్రలేచి అందరూ కలిసి స్నానానికి బయలుదేరుతుండేవారు. వ్రతమునకు ప్రారంభం ఎక్కడుంటుంది అంటే అంగము స్నానముతో ఉంటుంది. అసలు స్నానం వైదికంగా అంత గొప్పది. స్నానము చేతనే పునీతుడవుతాడు మనుష్యుడు. స్నానమంత గొప్పది, వస్త్రధారణమంత గొప్పది. ఒక పూజ చేసేటప్పుడు ప్రధానంగా ఈ రెండే ప్రతిబంధకాలుగా నిలబడతాయి. అసలు ఆ పూజకి ఆ వ్రతానికి ఫలితం లేకుండా చేయగలిగినవేవి అంటే ఈ రెండే. అందులో మొదటిది స్నానం. ఈ స్నానం వాళ్ళందరూ కలిసి చేయడానికి వెళ్ళేవారు. ఎక్కడికి వెళ్ళేవారు? యమునా నదిలోకి వెళ్ళేవారు. యమునా నదికి అనేకమైనటువంటి ఘట్టములు ఉంటాయి. ఇప్పుడు కాశీలో చూడండి, ఒకే గంగా నది ఆ చివరి నుంచి ఈ చివరికి ప్రవహిస్తుంది. కానీ అనేక ఘట్టాలు ఉంటాయి. ఏదో మణికర్ణికా ఘాట్ దగ్గర నుంచి వారణ, అసి, రాజేంద్ర ప్రసాద్ ఘాట్, హరిశ్చంద్ర ఘాట్, ఇన్ని ఘాట్లు ఉంటాయి. అలా యమునా నదిలోనే ఒక మడుగు, దాన్ని కాళింది మడుగు అంటారు. కాళింది మడుగు అని పేరు రావడానికి కారణం ఏంటంటే యమున నీరు నల్లన, గంగ నీరు తెల్లన. ప్రత్యేకించి కాళింది మడుగు దగ్గరికి వచ్చేటప్పటికి నీరు మరింత నల్లగా ఉంటుంది.
ఆ కాళింది మడుగు ఎందు వాళ్ళు స్నానం చేసేవారు. అది యమునా నది అంతర్భాగం. నదీ స్నానం చెయ్యాలి. నదీ స్నానం ఉత్తమోత్తమమైనటువంటి స్నానం. అందున హేమంత ఋతువు దగ్గరికి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే చంద్రకిరణములలోంచి వచ్చేటటువంటి సుధాధారలు నీటి ఎందు పడతాయి. అందుచేత ఆ నీటి యందు స్నానం చేయడం వల్ల భగవంతుని యొక్క ఉపాసన యందు సిద్ధిని పొందడానికి, దాని ఎందు ఉంచుకోవడానికి కావలసినటువంటి శక్తి ప్రసరణం జరుగుతుంది. వేదం దాన్ని నిర్ధారించింది. అందుకని వాళ్ళు నదీ స్నానానికి వెళ్ళారు. అంతవరకు సంకల్పంలో దోషమేం లేదు. ఎందుకు నదీ స్నానం? కాత్యాయని వ్రతం చేయడానికి. వ్రతము ఎవరు చేస్తున్నారు? ఆడపిల్లలు చేస్తున్నారు. ఏ ఆడపిల్లలు చేస్తున్నారు? పెళ్లి కాని ఆడపిల్లలు చేస్తున్నారు. చెయ్యొచ్చా? చెయ్యాలి. ఆడపిల్లల జీవితంలో నోములు వ్రతాలు అని రెండు ఉంటాయి. ఈ నోములు వ్రతాలు రెండే రెండుగా ఉంటాయి. ఒకటి వివాహమునకు ముందు చేసేవి, రెండు వివాహము తర్వాత చేసేవి. వివాహమునకు ముందు చేసేటటువంటి నోములు వ్రతాలు ఆడపిల్ల దేనికి చేస్తుంది అంటే మంచి భర్త రావాలి అని. మంచి భర్త అన్న మాటకు అర్థం ఎంత డబ్బు ఉంటే మంచి భర్త, దాన్ని బట్టి కాదు మంచి భర్త, తన మనసెరిగిన వాడై ఉండడం, అది మంచి భర్త. ఒకవేళ కాకపోతే వాణ్ణి విడిచిపెట్టేయడం అన్న మాట ఉండదు, వాణ్ణి సాధించడం అన్న మాట ఉండదు. ఈ దేశంలో ధర్మమునకు పెద్ద పీట. ధర్మం అన్నది మనని బట్టి ఉంటుంది కానీ అవతల వాళ్ళని బట్టి ఉండదు. మీరు బాగా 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 గుర్తుపెట్టుకోవాలి. నా ధర్మం నా వైపు నుంచి ఉంటుంది, ఇతరులను బట్టి నా ధర్మం ఉండదు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే, శృంగేరి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖర భారతీ స్వామి వారు. వారి దగ్గరికి ఒకప్పుడు ఒక వ్యక్తి వెళ్ళాడు. తండ్రిని గౌరవించమంటారు, నేను తండ్రిని గౌరవిస్తున్నాను, మంచిదే. కానీ మా నాన్నగారు నన్ను ప్రేమించరు, మా తమ్ముడంటే ఎక్కువ ఇష్టం, నన్ను ఎప్పుడు నింద చేస్తూ ఉంటారు, అయినా నేను మా నాన్నగారిని గౌరవించాలా అని అడిగాడు. చంద్రశేఖర భారతీ స్వామి వారు అన్నారు, నీ తండ్రిని నువ్వు గౌరవించాలని చెప్పారు, కానీ నీ తండ్రి నిన్ను తిడితే గౌరవించకూడదు, నీ తండ్రి నిన్ను ప్రేమిస్తే గౌరవించాలి, ఆస్తిస్తే గౌరవించాలని లేదు. ధర్మము నా వైపు నుంచి ఉంటుంది. తండ్రి గారు ఇటువంటి వాడు అన్నదాన్ని బట్టి గౌరవించడాలు ఉండవు, ఆయన తండ్రి కాబట్టి గౌరవించాలి. రాముడు అడగకుండానే రాజ్యం ఇస్తానన్నాడు దశరథ మహారాజు గారు. అలాగే నాన్నగారు అన్నాడు, వచ్చాడు, ఉపవాసం చేశాడు. మర్నాడు పొద్దున్న వెళ్ళాడు, రాజ్యం లేరు, అరణ్యవాసం చేయవలసి వచ్చింది. లక్ష్మణస్వామి అన్నాడు, గురోరప్యవలిప్తస్య కార్యాకార్యమజానత ఉత్పథం ప్రతిపన్నస్య కార్యం భవతి శాసనం, అయోధ్యకాండ. ఏమిటి అన్నయ్య నువ్వు చేతకాని వాళ్ళ వెళ్ళిపోతానంటావు, 60,000 సంవత్సరముల వయస్సు వచ్చి యవ్వనంలో ఉన్న భార్య కోసం అని చెప్పి ధర్మాత్ముడవైన నీకు రాజ్యం ఇవ్వను వెళ్ళిపోమంటాడా నాన్న? నువ్వు ఊ అను చంపేస్తాను దశరథుణ్ణి, నీకు ఇస్తాను రాజ్యం అన్నాడు. రాముడు అన్నాడు, అసంకల్పితమే విహాయతకస్మాత్ ప్రవర్తతే నివర్త్యారంభమారుద్ధం అనుదైవస్య కర్మ తత్ అన్నాడు.
ఏమిరా నిన్న రాజ్యం ఇస్తానంటే నాన్నగారా, ఇవాళ రాజ్యం ఇవ్వనంటే నాన్నగారు కాదా, చంపేస్తావా? నిన్న రాజ్యం ఇస్తా అన్నారు కాబట్టి పూలదండేస్తావా? ధర్మము అన్న మాట మనని బట్టి ఉంటుంది. నేను కొడుకుని కాబట్టి నాది పుత్రధర్మం. ఏమిటి నా పుత్రధర్మం? తండ్రి ఇచ్చిన మాట నిలబడేటట్టు చేయడం. తండ్రి ఇచ్చిన మాట ఎప్పుడు నిలబడుతుంది? నేను అడవికి వెళ్ళిపోతే, అందుకు వెళ్ళిపోతాను. నా ధర్మం నాది పుత్రధర్మం, అంతేకాని తండ్రిని బట్టి నా ధర్మం అలా ఉండదు. నేను భర్త, నా భార్య అమాయకురాలు అనుకోండి, నా భార్య చేతకానిది అనుకోండి, నా భార్యకి మాట్లాడడం రాదనుకోండి, అప్పుడే నా ప్రేమ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు మీరు చూడండి, బిడ్డలు నలుగురుంటే అందులో అసమర్థుడైన వాడు, శారీరకంగా వైక్లభ్యం ఉన్నవాడు ఎవరుంటాడో వాడి కోసమే తల్లి ఎక్కువ నోములు వ్రతాలు చేస్తుంది. ముగ్గురు పర్వాలేదు కానండి, చక్కగా ఏదో పెద్ద ఉద్యోగాల్లో ఉన్నారు, పాపం వీడే అర్భకుడు ఏమిటో ఇలా ఉన్నాడు, వీడి కోసమే నా బెంగంతా అని కళ్ళ నీళ్లు పెట్టుకుంటుంది. అమ్మ అంత ప్రేమించడానికి కారణం వాడి బలహీనత. నీ భార్య అమాయకురాలైతే, నీ భార్య చేతకానిదైతే అదే నువ్వు ప్రేమించడానికి కారణం కావాలి. నీ భర్త ఎటువంటి వాడన్న దాన్ని బట్టి ధర్మం ఉండదు. భార్యగా నీ ధర్మం ఆయనని అనుగమించుటయే అంతే. స్త్రీకి ధర్మమేమి భర్తను అనుగమించుట, భర్తకి ధర్మమేమి భార్య యొక్క గౌరవమును కాపాడుట. అందుకే భర్త ఒక్కడే భార్యకి గౌరవాన్ని తేగలడు. ఆమె ఎంత అమాయకురాలైనా కానివ్వండి, ఆమెకి ఏమీ తెలియకపోనివ్వండి, ఆయన ఇల్లాలు నమస్కార యోగ్యత పొందుతుంది. నా భార్య నా పక్కన నడుస్తోంది అనుకోండి, ఆయన ఉపన్యాసాలు చెప్పాడు కానీ ఆవిడికి ఎందుకండి అంటారా? నాకు పెట్టి దానికి పెడుతుంటారు నమస్కారం. ఒక్క నాలుగు ఉపన్యాసాలు చెప్తేనే దానికి నమస్కార యోగ్యత పట్టిందే. నేను ఉపన్యాసాలు చెప్పినందుకు భర్త తేవలసింది భార్యకి గౌరవం, భార్య భర్తకి ఇవ్వవలసింది మనశ్శాంతి. ఆమె శాంతి స్థానము. ఎంత అశాంతికి భర్త గురి అయి ఇంటికి వచ్చినా శాంతి భార్య వల్ల రావాలి. భార్య వల్లే అశాంతి వస్తే అసలు ఆమెకి ధర్మము తెలియదని గుర్తు. ఆమె ముందు తనని తాను ఒబ్బిడి చేసుకోవాలి, తను నేర్చుకోవాలి ఎలా బతకాలో. కాబట్టి ఇప్పుడు వాళ్ళు దేని కొరకు అసలు ఆ వ్రతం చేస్తున్నారు? పెళ్లి కాకముందు చేసేటటువంటి వ్రతం మంచి భర్త కోసం చెయ్యాలి. ఇప్పుడు వాళ్ళు ఎవరి కోసం చేస్తున్నారు ఆ వ్రతం? కృష్ణుడు భర్తగా కావాలని చేస్తున్నారు. ఎంతమంది చేస్తున్నారు? అందరూ చేస్తున్నారు. అందరూ ఒకడే భర్తగా కావాలని చెయ్యొచ్చా? చెయ్యొచ్చు. ఎందుకని అంటే ఆంతరము బాహ్యము రెండిటినీ చూడాలి. పూర్వం దక్షిణ నాయకత్వం ఉండేది. ఒకే మహారాజు అనేక మంది ఇల్లాళ్ళని పొందేవాడు, అనేక మంది భార్యల్ని పొందేవాడు. దశరథ మహారాజు గారికి 365 మంది భార్యలు. పత్ని వేరు, యజ్ఞం చేసినప్పుడు పక్కన కూర్చుంటే పత్ని స్థానం అంటారు.
కాబట్టి ఒక సమర్థుడైన వాడికి ఇంతమంది భార్యలు కావాలని వ్రతం చేశారు, అది ఒక ఎత్తు. ఆంతరం అసలు లౌకికంలో స్త్రీ పురుషుడని ఉండరు, అందరూ ఆడవాళ్లే. అందరికీ పతి ఒక్కడే, పరమేశ్వరుడు. పతిం విశ్వస్యాత్మీశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం. ఆడపిల్ల జీవితం ఎవరి పక్కకి వెళ్ళిపోతే అందరూ శాంతిగా ఉంటారు? భర్త పక్కకి వెళ్ళిపోతే. నా కూతురే ఎంతో అల్లారముద్దుగా పెంచుకుని పెద్ద చేసుకున్నాను, దానికి పెళ్ళవడం ఆలస్యం అయిందనుకోండి, నాకెంత బెంగగా ఉంటుంది. ఏమిటో అంతమందికి పెళ్ళిళ్ళు అయిపోయి దీని తోడ పుట్టిన వాళ్ళకి ఇది ఉండిపోయింది, దీనికి పెళ్ళి అయిపోతే బాగుండు, దీనికి పెళ్ళి అయిపోతే బాగుండు, ఎంత పరితపించిపోతాను. ఎప్పుడు మనశ్శాంతి. ఆయన పక్కకు అది వెళ్ళిపోతే, ఆడపిల్ల, ఈడపిల్ల కాదు ఆడ, ఆయన పక్కకి వెళ్ళిపోవాలి, అది నారాయణుడి పక్కకి లక్ష్మిగా వెళ్ళిపోవాలి. అది ఆయన కలిసి వచ్చి నెల్లాళ్ళు ఉన్నారనుకోండి, నాకు బెంగలేదు. ఆయన ఎక్కడికో పెడుతూ మామయ్య గారండి మీ అమ్మాయి ఒక్క నెల్లాళ్ళు మీ ఇంట్లో ఉంచండి అని వెళ్ళాడు అనుకోండి, నాకు బెంగలేదు. అది వచ్చి అస్తమానం చాటు మాటు కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుని ఆయన తెంచి ఫోను రావట్లేదు, ఇది ఫోను చేయట్లేదు అనుకోండి, నాకు ఎంత బరువు అయిపోతుంది. అతని పక్కనుంటేనే గౌరవం, లేనినాడు ఇక్కడ శాంతి ఉండదు, ఎవరికీ శాంతి ఉండదు. ఆడపిల్ల ఎక్కడికి చేరిపోవాలో అక్కడికి చేరిపోతేనే పూర్ణత్వం కాదు. అయినప్పుడు ఒక సమర్థుడికి భార్యలుగా ఇంతమంది వెళ్ళాలనుకున్నారు బాహ్యం. ఆ పరమేశ్వరుడికి మనందరం ఇల్లాళ్ళం. అంటే మనందరం చివరికి ఎవరిని చేరిపోవాలి అంటే పతి అయినటువంటి పరమేశ్వరుణ్ణి చేరుకోవడానికి జీవితంలో ఉపాసన సాధనగా వెళ్ళాలి. అందరికీ పతి వాడొక్కడే, ఆ భగవంతుణ్ణి చేరాలి. అందుకు కాత్యాయని వ్రతం చేశారు ఆంతర్యం. ఇప్పుడు వాళ్ళు ఆ కాత్యాయని వ్రతం చేస్తూ అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఒక మంత్రం చెప్పారు. కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరి నందగోప సుతందేవి పతిమ్యే కురుతే నమః అన్నారు. వ్యాస bhagavatham నుంచి చెప్తున్నాను. కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరి అన్నారు. వాళ్ళ మహాయోగులకు అధిష్టానమైనటువంటి ఓ గౌరీ స్వరూపమా, ఓ కాత్యాయని, మాకు నందగోప సుతందేవి, నందగోపని యొక్క కుమారుడైనటువంటి krishna మాకు పతియగుగాక, ఇందుకు మేము వ్రతం చేస్తున్నాం అన్నారు. వ్రతం అంటే నియమం ఉంటుంది. ఏమిటి నియమం పాటించారు వాళ్ళు? హవిష్యాన్నం తింటాం మేము అన్నారు. హవిష్యాన్నం అంటే క్షార లవణ స్పర్శ లేని అన్నాన్ని హవిష్యము అని పిలుస్తారు. క్షారస్పర్శ ఉండకూడదు, లవణ స్పర్శ ఉండకూడదు. అంటే ఉప్పు వగరు పులుపు ఇటువంటివి ఏమి ఉండవు. ఉండకుండా ఉండిన అన్నాన్ని హవిష్ అంటారు. ఆ అన్నం మాత్రమే తింటారు వాళ్ళు. తింటూ నెల్లాళ్ళు తెల్లవారుజామున స్నానం చేస్తారు, కాత్యాయనీ దేవిని పూజ చేస్తారు. ఇది 30 రోజుల వ్రతం. ఈ వ్రతం చేస్తే krishna పతి అవుతాడు.
అందుకని వాళ్ళు మొదలుపెట్టారు. ఇప్పుడు దానికి పూర్వాంగంగా వాళ్ళు ఏం చేయాలి? స్నానం చేయాలి. యమునా నది, కాళిందీ నదిలో. వీళ్ళందరూ ఒకళ్ళ చేతులు ఒకళ్ళు పట్టుకున్నారు, పిలిచారు. అందులో మీరు చాలా జాగ్రత్తగా చదవాలి గోపికా వస్త్రాపహరణ ఘట్టాన్ని. అందులో వాళ్ళు వెళ్ళేటప్పుడు కూడా krishna భగవానుని మీద కీర్తనలే పాడుకుంటూ వెళ్ళారు. అసలు నిద్ర లేవడం భగవన్నామంతో ప్రారంభం కావాలి. పూర్వం నగర సంకీర్తనం అని ఉండేది. ప్రతి ఇంటి ముందు నుంచి భజన చేస్తూ వెడుతుంటే ఆ ఇంటి వాళ్ళు కూడా వెళ్ళి ఆ ఇంటి చివరి వరకు ఏదో నాలుగు నామాలు చెప్పొస్తుండేవారు. అలా సమూహం కింద వెడుతూ ఉండేవారు. అలా వాళ్ళందరూ కలిసి చెయ్యి చెయ్యి పట్టుకుని krishna డి యొక్క గుణగానం చేస్తున్నారు. చేస్తూ కాళింది మడుగు దగ్గరికి వెళ్ళారు యమునా నది స్నానానికి. వెళ్ళి వాళ్ళు ఇప్పుడు స్నానం చెయ్యబోయే ముందు తమ ఒంటి మీద ఉన్నటువంటి బట్టలు తీసి అక్కడ పెట్టేశారు. పెట్టేసి ఒంటి మీద బట్ట లేకుండా యమునా నది ఎందు ప్రవేశించి స్నానం చేస్తున్నారు. ఇప్పుడు ఇది పైకి కనపడినంత తేలికగా ఉండదండో, చాలా గంభీరమైన విషయం అది. వాళ్ళు స్నానం చేస్తున్నారు, krishna డు వచ్చాడు. అసలు వాళ్ళది ఎవరి కోసం చేస్తున్నారు ఈ వ్రతం? ఆయన కోసమైనా చేస్తున్నారు? ఆయనే వచ్చాడు. రాసలీలలో ఆయన ఒక్కడే వస్తాడు. గోపికా వస్త్రాపహరణ ఘట్టంలో గోపాల బాలురతో కలిసి వస్తాడు.